ప్రేక్షకులందరికీ నమస్తే. Ex-secular Sanatani అనే ఛానల్లో పాస్టర్ అనిల్ కుమార్ గారిని నేను ఇంటర్వ్యూ చేసింది మీరు చూసే ఉంటారు ప్రేక్షకులు. ఈ ఇంటర్వ్యూ గురించి మీరేమనుకుంటారో ఆల్రెడీ కామెంట్ రూపంలో తెలియజేశారు. అయితే ఇలాంటి ఇంటర్వ్యూలు ఎందుకు మనం చేయాలి, అసలు ఇలాంటి ఇంటర్వ్యూలు చేయాలా అంటే నాలాంటి వాడు ఎప్పుడు కూడా ఇంటర్వ్యూలు ఇష్టపడతాడండి. ఇంటర్వ్యూలే కాదు, డిబేట్లు జరగాలి. అది మతాల మధ్యలో కావచ్చు, సిద్ధాంతాల మధ్యలో కావచ్చు. డిబేట్లు జరిగితేనే ఎదుటివాడి సిద్ధాంతం ఏదో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తితో మాట్లాడలేదనుకోండి, అప్పుడు వాడి మనసులో ఏముందో, వాడు ఏమనుకుంటున్నాడో మనకు తెలియదు కదా. సో వాళ్ళకి జ్ఞానం ఉందా లేదా అనేది మనకు ఇమ్మెటీరియల్. మనం ఏం చేయాలంటే డైలాగ్ని, డిస్కషన్ని ఎంకరేజ్ చేయాలండి. అంతేకాదు, ఈవెన్ పాస్టర్లనే కాదు, ఈవెన్ ముస్లిమ్స్ వచ్చినా వాళ్ళతో డిబేట్ చేయాలి. ఎందుకంటే చేస్తేనే తెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు సమాజంలో అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. ఇవే కాదు, ఘోరమైన మూఢనమ్మకాలు. ఎంత ఘోరమైన మూఢనమ్మకాలు అంటే ఆ మూఢనమ్మకాల్ని మనం చూస్తుంటే అసలు పిచ్చెక్కిపోతుంది. ఏంట్రా వీడు ఏం మాట్లాడుతున్నాడు, వీడు మనిషేనా అని అనిపిస్తుంది మనకు. సో మనం సిద్ధాంతాల మీద చర్చ జరపాలండి. అసలు అంటే ఈ మతం ఉంది, లేదంటే క్రిస్టియానిటీ ఉంది, ఇస్లాం ఉంది, లేదంటే కమ్యూనిజం ఉంది, లేదంటే కొందరు కొత్త కొత్త సిద్ధాంతాలని తయారు చేసుకొని ఉన్నారు. ఈ రీసెంట్గా ఒకరు నాకు ఫోన్ చేశారు, రామ్ గోపాల్ వర్మ అనే ఒక డైరెక్టర్. అంతకన్నా ముందు కొన్ని సినిమాలు బాగానే తీశాడండి. ఇక తర్వాత మొత్తం మరి ఏం ప్రాబ్లం అయిందో తెలియదు కానీ ఇప్పుడు ఏ జాబ్ లేదు, ఏ బుక్ అంటే సినిమాలు కూడా లేవు, ఎవరు ఎంకరేజ్ చేయట్లేదు. సో ఈ మనిషి ఏంటంటే రామోయిజం అంట పెట్టుకొని ఇంటర్వ్యూలు ఇచ్చి నోటికి వచ్చింది మాట్లాడుతున్నాడు. సో మనం ఏం చేయాలి అని అంటే వాళ్ళని తిట్టడము చేయడము ఇది నాకంతగా ఇష్టం ఉండదండి. ఇంకోటి జనరల్గా ఏం చేస్తున్నా అంటే ఎవరో ఒక వ్యక్తి ఏదో మాట్లాడాడు, వాడిని ఎక్స్పోజ్ చేస్తూ మనమే ఒక వీడియో చేస్తాం. దీనివల్ల ఏంటి లాభం అండి? లాభం లేదు. బట్ జనరల్గా మనం ఏం చేయాలి అంటే వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడాలి, అప్పుడు బాగుంటుంది. కానీ చాలాసార్లు ఏం జరుగుతుందంటే అసలు వాళ్ళు డిబేట్కి పిలిచినా రారండి, ఇంటర్వ్యూ ఇవ్వమంటే కూడా రారు. ఇప్పుడు చాలామంది నా ఛానల్లో కూర్చున్న వాళ్ళు, మా టీం ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళు చేసిన వీడియోకి కౌంటర్ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు అంటే ఆ ఎదుటి వాళ్ళు అసలు డిస్కషన్కే రారు, డిబేట్లకే రారు. నేను చాలామంది పాస్టర్లను కూడా పిలుస్తానండి, రండయ్య వచ్చి మాట్లాడండి, మీకు ఎంత తెలుసో ఏం మాట్లాడండి, మీరు ఏమనుకున్నారో, మీ సిద్ధాంతం ఏంది, మీ మతం ఏందో చెప్పండి అంటారు. వాళ్ళు రారు, చెప్పరండి. ఇది ప్రాబ్లం. ఇంకోటి ఏంటంటే చాలామంది పాస్టర్లు కానీ వీళ్ళంతా కొన్ని ఛానళ్ళకి వెళ్ళి ఇంటర్వ్యూలు ఇస్తారు. ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎవరైతే యాంకర్ ఉన్నాడో ఆ యాంకర్కి ఏంటంటే ఎవరితో అయితే ఇంటర్వ్యూ తీసుకుంటున్నాడో వాళ్ళ సిద్ధాంతం తెలీదు. ఉదాహరణకి ఒక పాస్టర్ వచ్చాడు. పాస్టర్ వచ్చి బైబిల్లో ఎక్కడెక్కడో ఉన్నాయన్నీ తీసి చెప్తాడు. కానీ యాంకర్కి ఏంటంటే ఏం ప్రశ్నలు వేయాలో కూడా తెలీదు. అంటే బైబిల్ ఎలా ఉంటుందో కూడా కొంచెం ప్రిపేర్ అవ్వరు. ఎందుకంటే ప్రిపేర్ అవ్వాలంటే టైం పడుతుంది కదా. సో వాళ్ళు అంతకుముందు ఏదైతే వీడియోలు చేశారో దాన్ని తీసుకొని కొన్ని క్వశ్చన్లు వేస్తారు. కానీ వాళ్ళ సిద్ధాంతం ఏమిటి అని క్రాస్ క్వశ్చన్స్ కూడా వేయరు. సో ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుంది అంటే యాంకర్ అనేవాడు సైలెంట్గా కూర్చుంటాడు, పాస్టర్ వచ్చేసి నోటికి వచ్చింది వాగి వెళ్ళిపోతాడు. అది not right way of interviewing అండి. ఇంటర్వ్యూ చేయాలంటే కొంచెం మనం కూడా ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది. ప్రిపేర్ అయ్యి వాళ్ళని ప్రశ్నలు అడగాలి. సో జనరల్గా నేనేం చేస్తానంటే ఎవరితో నేను డిబేట్ తీసుకున్నా కొంచెం ప్రిపేర్ అవుతాను, కొంచెం మెటీరియల్ ప్రిపేర్ చేసుకోవాలి. వాళ్ళేమిటి, వాళ్ళ సిద్ధాంతం ఏమిటి, ఇది తెలుసుకుంటే ఇంటర్వ్యూ అనేది బాగా చేయగలం. అలాగే నాస్తికులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఓపెన్ అప్ అవుతారు. మనం వాళ్ళని క్రాస్ క్వశ్చన్స్ వేస్తాం కాబట్టి వాళ్ళు చెప్పేది నిజమా కాదా అది సాధారణ ప్రజలు తెలుసుకుంటారు. ఇప్పుడు ఈరోజు ప్రజలకి బుక్కులు కొని దాన్ని చదివి రిఫర్ చేసి ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పేంత టైం ఉండదు. సో సాధారణ మనుషులుగా, వ్యక్తులుగా, సమాజంలో ఉన్నవాళ్ళుగా నాలాంటి వాడు ఏం చేస్తాడంటే, నేను ఆల్రెడీ స్టడీ చేస్తున్నాను కాబట్టి వాళ్ళని పిలిచి వాళ్ళ గ్రంథం నుంచి క్వశ్చన్లు అడిగి అది అబద్ధమా నిజమా అని నిరూపించడానికి ట్రై చేస్తాను. అది చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ వీడియో చూస్తే అనేకమైన విషయాలు సాధారణ ప్రజలకు తెలుస్తాయి. ఇలా తెలియడం వల్ల ఏమవుతుంది అంటే ఇన్ఫార్మ్డ్ డిసిషన్ తీసుకుంటారు. అంటే క్రిస్టియానిటీ అంటే ఇలా ఉంటుందా, ఇస్లాం అంటే ఇలా ఉంటుందా, లేదంటే కమ్యూనిస్టులు అంటే ఇలా ఉంటారా, లేదంటే డైరెక్టర్లు ఎలా మాట్లాడతారు, వీళ్ళు అంటే జనాలు కొందరు ఉంటారు కదా సమాజంలో, వీళ్ళు ఎలాంటి మోసాలు చేస్తారు, ఇవన్నీ సాధారణ ప్రజలకి తెలుస్తుంది. సో ఇంటర్వ్యూలు కానీ డిబేట్ కానీ ఒక రకమైన నాలెడ్జ్ అన్నమాట. ఈ నాలెడ్జ్ అనేది సాధారణ ప్రజలకు చేర్చడం అనేది నా ఉద్దేశం. ఇన్ని ఇంటర్వ్యూలు చేయడానికి ఉద్దేశం ఏంటంటే సమాజాన్ని జాగృతి పరచాలి. సో ప్రేక్షకులు అది అందుకు నేను డిబేట్లు చేస్తున్నాను. సో ఈ వీడియో చూసిన ఎవరైనా కావచ్చు, వాళ్ళు పాస్టర్లు కావచ్చు, క్రైస్తవ విశ్వాసులు కావచ్చు, ఎవాంజలిస్టులు కావచ్చు, ముస్లింలు కూడా కావచ్చు, మీరు కూడా వచ్చి నాకు ఇంటర్వ్యూ ఇవ్వండి, లేదు డిబేట్ చేస్తాను ఏదైనా పర్టికులర్ టాపిక్ మీద డిబేట్ చేయండి. సో ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్ అనేది జరుగుతుంది ప్రేక్షకులు. ఎందుకంటే ఈ రోజులలో ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్ అనేది చాలా చాలా ముఖ్యం. సో ప్రేక్షకులు, నేను చెప్పిన విషయాల గురించి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే. మరోసారి మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.